అనుదిన ప్రార్థన. కీర్తనలు నూట పంతొమ్మిది తొమ్మిది పదకొండు. యెహోవా స్తోత్రము నొందగిన మా దేవ, జీవము గల తండ్రి, నీ జీవమును మా నుండి తీసివేయక మరొక నూతన దినమును సజీవులుగా మీతో మాట్లాడే కృపనొసగిన ప్రభువ, మా పట్ల మీ విస్తారమైన ప్రేమకై వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. ప్రభువ, నీతిని బట్టి పూర్ణ విశ్వాస్యతను బట్టి నీవు నియమించిన ఆశ్చర్యములను, యథార్థములైన నీ శాసనములను నేను బంగారు కంటే అపరంజి కంటే ప్రియముగా అనుసరించునట్లు నీ కట్టడలను నాకు బోధింపుము. ఏ పాపమును నన్ను ఏలనీయకుము. నీ ముఖకాంతి నా మీద ప్రకాశింపచేయుము. నా పూర్ణ హృదయంతో నిన్ను వెదికి నీ ఆజ్ఞలను విడిచి తిరుగనీయక నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొనున్నట్లు మీ చిత్తంలో మీ కృపలో నా అడుగులు స్థిరపరచుమని మా రక్షకుడును మీ ప్రియ కుమారుడైన యేసయ్య పేరిట బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.